విధి నిర్వహణలో ఇద్దరు పారిశుద్ధ్య కార్మికులకు గాయాలు. లారీ ఢీకొనటంతో ఘటన. దాతృత్వం చాటుకున్న చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి బాధితులకు పరామర్శ. బుచ్చిరెడ్డిపాలెం పట్టణం బాంబే రోడ్డు సమీపంలోని రాఘవరెడ్డి కాలనీలో రాత్రి విధి నిర్వహణలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులను లారీ ఢీకొట్టిన దుర్ఘటనలో ఇద్దరు కార్మికులు గాయపడ్డారు. ప్రమాద విషయం తెలిసిన వెంటనే చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి దంపతులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం డాక్టర్ల సూచనలపై తీవ్రంగా గాయపడ్డ కర్ర దసయ్య అనే పారిశుద్ధ్య కార్మికుణ్ణి మెరుగైన చికిత్స కోసం నెల్లూరులోని నారాయణ హాస్పిటల్కు తరలించి మానవత్వం చాటుకున్నారు. తెల్లారేదాకా బాధిత కుటుంబ సభ్యులకు తోడుగా హాస్పిటల్లో గడిపారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి దంపతులు మాట్లాడుతూ ప్రతి కార్మికుడు తమ కుటుంబ సభ్యుడు లాంటి వారన్నారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం తమ బాధ్యత అన్నారు. భోగి పండుగ పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చేసుకున్న తమ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కష్టకాలంలో తమను అన్ని విధాలా అండగా నిలిచి ఆదుకున్న చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి దంపతులకు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రమాదానికి కారణమైన లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.